గారు చెప్తే నా ఫ్రెండ్ విన్నగూడ వెంకటేశ్వరరావు గారు నేను కలిసి రావడం జరిగింది. ఇక అప్పటి నుంచి ప్రతి ఆదివారం సెలవే కాబట్టి ప్రతి వారం ఆదివారం కంపల్సరీగా ఆశ్రమానికి వచ్చేవాళ్ళం. అప్పటికి ఈ ఆశ్రమం ఇంత డెవలప్మెంట్ లేదు, చిన్న గది ఉండేది. వచ్చి ఇక్కడ ఆదివారం ఆదివారం ప్రేయర్ చేసుకుంటా వెళ్తూ ఉండేవాళ్ళం. మాకిద్దరు పాపలు, పెద్దమ్మాయి పేరు చరిష్మా, చిన్న అమ్మాయి పేరు ఇస్రానా అండి. మా అమ్మాయి మొదటి నుంచి కూడా ఒకటే స్కూల్లో చదవడం వల్ల టెన్త్ టెన్త్ క్లాస్ వరకు Amaravati లోనే సెయింట్ ఆగస్టిన్ స్కూల్లో చదువుకుంది. ఇంటర్ వచ్చేసరికి గుంటూరు నారాయణ కాలేజీలో జాయిన్ చేస్తే అక్కడికి పోయాక టీచర్లు మారటం, కొద్దిగా కొత్త కొత్తగా ఉండటం, నేను పోను అని చెప్పేసి మధ్యాహ్నం నుంచి ఫోన్ చేసి ఇంటికి రావటం ఇట్లా జరిగేదండి. ఇలా జరిగే క్రమంలో ఏంటి రోజు ఇట్లా చేస్తుంది అని చెప్పేసి రోజు వరుసన నాలుగు రోజులు అంతే చేసింది. సరే ఆశ్రమానికి తీసుకొస్తే బాగుంటుందనేటువంటి ఒక ఉద్దేశంతో డైరెక్ట్గా గుంటూరు నుంచి ఇటు ఆశ్రమం దగ్గరకు వచ్చేసి, అప్పుడు రామకోటి రెడ్డి గారు కూడా ఇక్కడ లేరు. ఆ తాళాలు ఆ ఫోటో అక్కడ గది ఉండేది, గది వెనకమాల ఫోటో వెనకమాల తాళాలు ఉండేవి, తీసి లోపల కూర్చొని ప్రేయర్ చేసుకొని వెళ్ళమని చెప్పారు. అలా తీసి ప్రేయర్ చేసుకొని మళ్ళీ వెళ్ళిపోయానండి. ఇక అప్పటి నుంచి ఏ రోజు కూడా మా అమ్మాయి కాలేజీకి వెళ్ళను అనేటువంటి మాట లేదు. ఇక ఆ విధంగా ఇప్పుడు fourth year B Tech fourth year చదువుతుంది వాసిరెడ్డి వెంకటాద్రి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో. అలాగా తాతగారి లీలలు ఎన్నో విధాలుగా నా కుటుంబం మీద బాగా చూపించిన. అట్లాగే మా చిన్నమ్మాయికి మెడిసిన్ సీట్ వచ్చింది, తను కూడా అంతే. ఇప్పుడు ఏ టూలో ఉంచారు డాడీ నన్ను, నేను ఎలైట్కి వెళ్ళాలి, అందరికన్నా ముందుండాలి అని చెప్పేసి అనుకునేది. అనుకుంటే తాతగారికి ఇక్కడ చెప్పి అట్లా మళ్ళీ కాలేజీ దగ్గరికి వెళ్ళే లోపలనే తన్ని క్లాస్ రూమ్ షిఫ్ట్ చేసేవాళ్ళు. అలాగా మెడిసిన్ సీటు కూడా వచ్చింది.
ఇప్పుడు బాగానే చదువుతుంది, సెకండ్ ఇయర్ చదువుతుంది తను మహారాజా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో. అలాగే మాస్టర్ సివివి యోగం అనేది ఇది ఒక గొప్ప వరం అండి. భృక్తరహిత తారక రాజయోగం అని చెప్పేసి ఈ యోగానికి పేరు. ఎన్నో యోగాలు ఉన్నాయి, పతాంజలి యోగ సూత్రాలు ఉన్నాయి, సిద్ధయోగం అనేది ఉంది, రకరకాల శ్వాస మీద ధ్యాస అని ఎన్నో రకాలు ఉన్నాయి. కానీ మన మాస్టర్ గారు ఈ సివివి అనేటువంటి మూడు బీజాక్షరాలనిచ్చి ఈ యోగాన్ని చాలా సులభతరం చేశారనమాట. ఈ యోగం అనేది మాస్టర్ సివివి గారు ఆగస్టు నాలుగు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కుంభకోణంలో పరబ్రహ్మ స్వరూపమైనటువంటి అగస్త్యాంశ సంహిత అగస్త్యుని యొక్క అంశతో కుంభకోణంలో ఆగస్టు నాలుగు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జన్మించడం జరిగింది. ఈ మాస్టర్ సివివి గారు పంతొమ్మిది వందల పది మే ఇరవై తొమ్మిదిన ఈ భృక్తరహిత తారక రాజయోగం అనేటటువంటి యోగాన్ని ప్రవేశపెట్టి యోగా స్కూల్ ఫ్రెస్ ఫ్రెండ్స్ సొసైటీ అని చెప్పి స్థాపించారు. అలాగా ఈ యోగంలో మూడు ప్రధానమైన సూత్రాలు ఉన్నాయండి. ఒకటి ప్రార్థన, రెండోది ప్రతి వ్యక్తిలోనూ ప్రతి జీవిలోనూ ప్ర ఈ సృష్టి మొత్తంలో కూడా దైవాన్ని దర్శించడం లేదా గురువులను దర్శించడం, మూడోది సేవ. ఈ మూడు చాలా ప్రధానమైనవండి, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి నియమాలు. ప్రార్థన అనేది మొదటిది ప్రార్థన కాబట్టి ప్రార్థన గురించి చెప్పుకుందాం. ప్రార్థన అనేది ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి కంపల్సరీగా ఒక ఐదు నిమిషాలు ముందుగా ప్రేజర్ ప్రార్థనకు హాజరై ఏ విధమైనటువంటి టెన్షను ఏమీ లేకుండా ప్రశాంతమైన మనస్సుతో కూర్చొని మాస్టర్ సివివి నమస్కారం అని చెప్పేసి కళ్ళు మూసుకొని కూర్చుంటే మన శరీరము లోతట్టున ఏమి జరుగుతుందో గమనించుతూ చూడమన్నారు మాస్టర్ గారు. మనం దీనికోసం మనం ఏమి వ్యయ ప్రయాసాలు పడాల్సిన పని లేదండి. మనల్ని ఏం పెద్ద పెద్ద మంత్రాలు చదవమని లేదు, పూజలు చేయమని లేదు, అర్చనలు చేయమని లేదు, ఇంకా ఏదో చేయమని లేదు. ప్రార్థనలో ఏం చెప్పారు? మాస్టర్ సివివి నమస్కారం టు your lotus feet అని కళ్ళు మూసుకొని మన శరీరము లోతట్టున ఏమి జరుగుతుందో గమనిస్తూ ఉండమన్నారు. అలా గమనిస్తూ ఉంటే మనలో ఒక పరివర్తన అనేది స్టార్ట్ అవుతుంది.
అలాగే ఉదయం ఆరు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకే కాకుండా మధ్యాహ్నం కుదిరితే పన్నెండు గంటలకు కూడా ప్రార్థన చేసుకోమన్నారు. ఈ ఉదయం ఆరు, సాయంత్రం ఆరు, మధ్యాహ్నం పన్నెండు ఏంటి అంటే ఇవి సంధికాలాలు. మనం మామూలుగా నిత్యం మనం వేదం ప్రకారంగా చూసుకున్నా కానీ సంధ్యావందనం చేస్తూ ఉంటాం. ఉదయం పూట, మధ్యాహ్నం, సాయంత్రం. ఏంది ఆ సంధ్యావందనం ఎలాగైతే చేస్తామో అట్లాగనే ఇక్కడ మాస్టర్ గారు ఏం చెప్పారంటే సివివి అనేటటువంటి ఇంగ్లీషు బీజాక్షరాలను ఇచ్చి ఈ సంధ్యాకాలంలో సంధి సమయంలో ఉదయం ఆరు గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి ఇలా ప్రేయర్ చేసుకోమని చెప్పారు. అలాగే సర్వమానవాళిలో కూడా, సర్వజీవుల్లో కూడా, సృష్టి మొత్తం కూడా ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శించమని చెప్పారు. నీలో ఉన్నది ఆ పరబ్రహ్మమే, నాలో ఉన్నది ఆ పరబ్రహ్మమే. కాబట్టి ప్రతి వస్తువులోనూ ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని మనం ఎప్పుడైతే దర్శించగలుగుతామో అప్పుడు ద్వేష, అసూయ, ఈర్ష్య ఇట్లాంటి అరిషడ్వర్గములు అనేవి జయించగలుగుతాం అన్నమాట. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు అనేవి లేకుండా ఉంటాయి. అలాగా మనం ప్రవర్తనలో పరివర్తన చెందుతుంది. అలాగే మూడవది సేవ. సేవ అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చాం ఆశ్రమం దగ్గరికి, ధన రూపేణా కానీ, మానసికంగా కానీ, లేకపోతే శారీరకంగా కానీ, ఇతరత్ర ఏ విధమైనటువంటి సేవ అయినా సరే అలా పరుల కోసం, పరుల హితం కోసం మనం పాటుపడుతూ ఉండాలి. అలాగే మన చుట్టూ ఉన్న సమాజంలో ఎవరికైనా ఏదైనా అవసరం వస్తే మనం ఏ విధమైనటువంటి ప్రతిఫలాక్ష లేకుండా సేవ చేయడానికి ముందుండాలన్నమాట. అలా ఉన్నప్పుడు సర్వమానవాళి మీద కూడా, సర్వం విశ్వంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు మీద కూడా ప్రేమ అనేది కలుగుతుంది. ప్రేమ హృదయ చక్రం కనుక వికసిస్తే వికసిస్తే ఇంకా అంతకన్నా వేరే ఇంకా ఏమీ లేదు. ఆ ప్రేమ అంత గొప్పదనమాట. తాతగారు కూడా ఆ ప్రేమ స్వరూపాన్ని పెంపొందింపజేసుకున్నారు కాబట్టి ఇన్ని అద్భుతాలు జరుగు జరుగుతున్నాయి ఇక్కడ. అలాగే మనం కూడా ప్రతి ఒక్కరూ ఆ విధంగా పరుల హితం కోసం పాటుపడుతూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సృష్టిలో ఉన్న ప్రతి వస్తువులో కూడా బ్రహ్మంని ఎందుకు దర్శించమన్నారంటే, ప్రతి వస్తువు, ప్రతి ప్రాణి కూడా పరమాణువుల ద్వారా నిర్మితమైనది. ఆ పరమాణువులో కేంద్రకం ఉన్నది, ఆ కేంద్రకంలో శక్తి ఉన్నది, ఆ శక్తే పరబ్రహ్మం, ఆ శక్తే గురువు. అది గమనించి మనం నడుచుకుంటాం ముఖ్యం. మాస్టర్ నమస్కారం.